రాజైన దావీదు వర్ధిల్లినప్పుడు తూరు రాజగు హీరాము దూతలను పంపి దేవదారు మ్రానులగు వడ్రంగి వారిని, కాసే పని వారిని దావీదు నొద్దకు పంపించి దావీదు కొరకు ఒక నగరమును కట్టించెను. ఈ హీరాము పూర్ణ ప్రజ్ఞగల బుద్ధిమంతుడు. ఇత్తడితో చేయు సమస్త విధములైన పనులలో బహు చమత్కారపు పనివాడై ఉండెను. దావీదుతో స్నేహం చేసెను, సొలొమోనుతో కూడా స్నేహముగా నడుచుకొనెను. హీరాము తన యొక్క ప్రయాణాలలో సొలొమోనుతో ఓడ ప్రయాణాలలో ప్రయాణించినప్పుడు ఎంతో స్నేహభావముగా నడుచుకున్నారు. సొలొమోను హీరాము కొరకు కొన్ని గ్రామాలను ఇచ్చినప్పుడు, పట్టణాలను ఇచ్చినప్పుడు ఆయన సొలొమోను కూడా బహుగా బహుమానాలను పంపుతూ వచ్చాడు. హీరాము తన యొక్క పనులన్నిటిలో దావీదుతో తనకున్న ఒప్పందం ప్రకారం కావచ్చు, సొలొమోనుతో తనకున్న ఒప్పందం ప్రకారం కావచ్చు, గొప్పగా దేవుని పనిలో ఈయన నమ్మకస్తుడుగా పనిచేశాడు, యథార్థముగా పనిచేశాడు. సరళ వృక్షపు కర్రతోన నానా విధములైన సితారాలను, స్వరమండలములను, తంబూరాలను, మృదంగములను, పెద్ద పెద్ద తాళములను వాయించుటకు తయారు చేయించెను. ఇత్తడి పని అంతా కూడా హిరాము దేవుని కొరకు స్తంభాలను, ఇత్తడి పనిపాత్రలను ఈయన చేత చేయించెను సొలొమోను. ఆమేన్, ఆమేన్.